ఫ్రస్ట్రేట్ అవ్వకు మావా, ఈ కాలంలో రామాయణం నాటి సీతలు లేరు, బేబీ సినిమాలో సీతలే ఉన్నారు.
ఆకారంలో ఏనుగులాగున్నావు, నేను నీకు అక్కేంట్రా? సిగ్గులేదా పిల్లలు అలా తోసుకురావడానికి?
నా పేరు షణ్ముఖ భరద్వాజ్. నాకున్న నాలెడ్జ్తో ఏదో ఎడిటింగ్ నేర్చుకున్నా. నాకు ఇది తప్ప వేరే ఏ పని రాదు. నాకంటూ లైఫ్లో ఉండేది ఒకే ఒక ఫ్రెండ్.
మామా, ఈ గెటప్ నాకు బాగా సెట్ అయిందంట. ఈవెంట్కి రమ్మన్నారు, డబ్బులు కూడా ఇస్తారంట. ప్రతిసారిలా కాదు, ఈసారి పండగకు నా డబ్బులతో నీ బట్టలు కొంటా.
సరే, జాగ్రత్తగా వెళ్ళేసిరా. ఎవరు?
నేను టెంపుల్ అమ్మాయిని.
మాయ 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 ప్రేమ మాయే, గుండెల్లో జరిగింది ఓ హాయే, నీతోనే కుదిరింది పిచ్చి మాయే,
ఎడిటర్ గారు, ఈరోజేమైనా మౌనవ్రతమా?
అలా ఏం లేదే.
ఏదో ఏదో గమ్మత్తైన మాయే, రాత్రి పగలు చేశారే చాటింగే, సొల్లు కబుర్లతో పెట్టారే మీటింగే, తానే తందానే నానే తానే నానానే.
మరి వచ్చినప్పటి నుంచి వస్తున్నా, మాట్లాడవేంటి?
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
అరే మామ, ఏమైందిరా?
ఓ ఓ.